యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయము. ఈ తీతుకు రాసిన ఈ పత్రిక మూడవ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఒక క్రైస్తవుడు బయట ప్రపంచంతో ఎలా వ్యవహరించాలి అనే విషయాన్ని చెబుతా ఉంటున్నాడు. రెండవ అధ్యాయంలో ఆ క్రైస్తవులు క్రైస్తవులతో ఎలా వ్యవహరించాలి, ఎందుకు అనంటే ఆ బయట ప్రపంచం చూస్తూ ఉంది కాబట్టి వాళ్ళు చూస్తున్నారని కాదు, కానీ వాళ్ళు వాళ్ళ జీవితాల్లో ఒక వ్యత్యాసాన్ని గమనించగలిగి ఉండాలి. ఇది సువార్తకు ఆకర్షణీయంగా ఉండడానికి ఒక క్రైస్తవుడు ఇంకో క్రైస్తవుడితో ఎలా వ్యవహరించాలో రాస్తున్నాడు. అయితే ఇక్కడ మూడో అధ్యాయానికి వచ్చేటప్పటికి ఒక క్రైస్తవుడు బయట వాళ్ళతో ఎలా వ్యవహరించాలి అనే విషయాన్ని చాలా స్పష్టంగా రాస్తా ఉంటున్నాడు. మొదటి వచనంలో ఆయన చెప్తా ఉంటున్న మాట, ఆ ఈ ఈ ప్రజలకి, నీ ప్రజలకి ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళకి, అధికారులకి, ఆ తర్వాత మీద ఉంటున్న నాయకులకి లోబడమని చెప్పు, ఏలికలకి లోబడమని చెప్పు, ప్రతి మంచి సత్కార్యంలో ముందుండమని చెప్పు అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఆ దినముల్లో ఈ దినముల్లో కూడా ఆ దేవుని దేవుణ్ణి నేను నాకు డైరెక్ట్గా తెలుసు, నేను ఆయనతో మాట్లాడతాను, నేను ఎవరి మాట విన్ను, ఆయన ఒక్కడి మాటే వింటాను, నేను అన్యులైన నాయకుల మాట నేనెందుకు వినాలి అనే భయంకరమైన వివాదాలు పెరిగిపోతున్న ఆ ఈ స్వనీతి ప్రపంచంలో అపోస్తలుడైన పౌలు చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్న మాట, ఆ అధికారులకి లోబడమని, ఏలికలకి లోబడమని చెప్పు అని చెప్తా ఉంటున్నాడు. ఆయన మాట్లాడుతున్న అధికారులు, ఏలికలు వీళ్ళు ఖచ్చితంగా అన్యులు కనుక వాళ్ళకి లోబడమని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ ఒక సామాన్యమైన విషయాన్ని మనం గ్రహించాలి. ఒకవేళ ఒక వ్యక్తి నేను దేవునికి లోబడతాను అని అంటే వెంటనే ఆ వ్యక్తి నేను దేవునికి లోబడతాను అంటే దేవుని వాక్యానికి లోబడతాను అని చెప్తున్నాడు. దేవుని వాక్యానికి లోబడతాను అని ఎప్పుడైతే చెప్తా ఉంటున్నాడో వాక్యమే చెబుతా ఉంది అధికారులకు లోబడమని, కనుక అధికారులకు లోబడాలి. ఒకవేళ నేను అధికారులకు లోబడను అని అంటే ఆయన ఇంకో మాటలో దేవుని వాక్యానికి లోబడను అంటున్నాడు. దేవుని వాక్యానికి లోబడను అంటే ఆయన దేవునికి లోబడను అంటున్నాడు. కనుక ఆ లేఖనాలు మన గర్వాన్ని పెంచి మనము ఆ తృణీకారంతో నింపబడ్డానికి లేఖనాలు ఇవ్వలేదు, కానీ మన జీవితాల్ని ఇంకా పదునుపరిచి ఇంకా ప్రభు కొరకు ఆ ప్రపంచంలో సాక్షులుగా జీవించడానికి లేఖనాలు మనకి అనుగ్రహిస్తా వచ్చారు. కనుక ఆ ఇక్కడ ప్రతి మంచి సత్కార్యంలో అని కూడా ఆయన చక్కగా రాస్తా ఉంటున్నాడు. అంటే అధికారులు వాక్య విరోధమైనవి, లేక ఆ ప్రజలకి విరోధమైనది, లేక మనకి మన మనసాక్షికి విరోధమైనవి, అట్టి వాటికి మనం సహకరించాల్సిన అవసరం లేదు, అట్టి వారికి మనం లోబడాల్సిన అవసరమే లేదు. కానీ ఎప్పుడైతే లేఖనానుసారంగా ఆ వాళ్ళు చెబుతారో లేక ప్రజల క్షేమం కొరకు చెప్తారో దానికి ఖచ్చితంగా మనం లోబడాల్సిన ఆ హక్కు లేకపోతే ఆ బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. రెండవ వచనం చెప్తున్నాడు, కొండాలు చెప్పుకుంటూ ఉండడం కంటే సంతోషముతో, సమాధానంతో, మంచితనముతో ఒకళ్ళ ఒకళ్ళు సత్కార్యములు చేసుకుంటూ ఉండడం క్షేమం కదా అని అంటున్నాడు. అంటే ఈ కొండములు చెప్పటం బట్టి ఒక వ్యక్తిని మనము చాలా తక్కువ చేసేస్తా ఉంటాం. ప్రత్యేకంగా ఈ కొండాలు ఆ వ్యక్తి లేనప్పుడు చెప్తా ఉంటాం. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు పాడవుతా ఉంటున్నారు. మొట్టమొదటిది, ఎవరితో అయితే ఎవరి గురించి అయితే నువ్వు చెప్తున్నావో ఆ వ్యక్తి యొక్క సాక్ష్యాన్ని మనం పాడు చేస్తున్నాం. ఆ తర్వాత చెబుతున్న మనము మన స్వభావం ఎంత చెడ్డదో చూపించుకుంటూ మనం పాడైపోతున్నాం. ఎవరికైతే మనం ఈ మాటలు చెబుతున్నామో ఆ వ్యక్తి కూడా ఇలాంటి అనవసరమైన మాటలు విని ఆ వ్యక్తి చెడిపోతున్నాడు. కనుక కొండములు అనేవి చెప్పే వ్యక్తిని పాడు చేస్తాయి, చెప్పబడే వ్యక్తిని పాడు చేస్తాయి, వినే వ్యక్తిని కూడా పాడు చేస్తాయి. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, దానికి బదులు క్షేమము కట్టడం నేర్చుకోండి అని అంటున్నాడు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తా అంటాడు, అన్ని లాభకరం, అన్నీ నేను చేసే స్వేచ్ఛ ఉంది, కానీ అన్ని లాభకరములు కాదు. రెండోది, అన్నీ చేసే స్వేచ్ఛ ఉంది, కానీ అన్ని ఇతరుల్ని కట్టవు. అంటే ఇతరుల్ని ఏవైతే కడతాయో వాటి విషయంలో అపోస్తలుడైన పౌలు ఎక్కువ మగ్గు చూపిస్తా ఉంటున్నాడు. ఎందుకంటే ఒక క్రైస్తవుడుగా ఏ విధము చేతనైనను ప్రజల్ని ప్రభు దగ్గరకు ఆకర్షించే పని మీద మనం ఉండాలి. మూడవ వచనంలో అంటున్నాడు, ఆ, ఎందుకంటే ఒకప్పుడు మనము కూడా, మనం కూడా అంటే పౌలు కూడా ఇలాంటి స్థితిలో బ్రతుకుతా వచ్చాడు. బుద్ధిహీనమైన పరిస్థితి, వాద వివాదాలు పెట్టుకునే పరిస్థితి, ఆ తర్వాత ఆ, అవిధేయతతో కూడిన పరిస్థితి, సొంత ఆ, ఇచ్చలకి, సొంత కోరికలకి విపరీతంగా అమ్ముడుపోయిన పరిస్థితి, ఆ, వేరే వాళ్ళని ద్వేషించు ద్వేషించుచు మనం ద్వేషించబడే పరిస్థితి, ఇలాంటి గతంలో మనం అందరం బ్రతుకుతా వచ్చాం. కానీ ఇప్పుడు యేసు ప్రభుని విశ్వసించిన తర్వాత ఇప్పుడు అలాంటి గతంలో మనం బ్రతకలేము కదా. మనం ఇంకొకరిని కట్టడానికి ఉన్నాము. ఒకప్పుడు మనం అలా బ్రతుకుతా వచ్చాం, కానీ ఇప్పుడైతే ఇంకొకరిని కట్టడానికి ఉన్నామని గుర్తు చేస్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన సువార్త గురించి మాట్లాడుతూ ఆ నాలుగో వచనం నుంచి ఏడవ వచనం వరకు మన రక్షకుడైన ప్రభు ఎప్పుడైతే మనకి ప్రత్యక్షం అవుతా వచ్చాడో, ఇక్కడ ఆయన యేసు క్రీస్తు ప్రభువారు దేవుడు అనే పదజాలని చక్కగా స్పష్టంగా ఆయన వాడుతా ఉంటున్నాడు. మన ఆ, ఎప్పుడైతే మన రక్షకుడైన దేవుని ఆ ఆయన యొక్క ప్రేమ మానవాళికి కనిపిస్తా వచ్చిందో అప్పుడు ఆయన మనల్ని రక్షిస్తా వచ్చాడు. ఎట్లా రక్షిస్తా వచ్చాడు అని అంటే మనం చేసిన క్రియలు బట్టి కాదు, కానీ కేవలము కేవలం కృపని బట్టి ఆయన మనల్ని రక్షిస్తా వచ్చాడు. నూతన జన్మలోనికి తీసుకొని వస్తా వచ్చాడు, మనల్ని నూతన పరుస్తా వచ్చాడు. ఇక్కడ మూడు సాదృశ్యమైన పదాలు వాడుతూ ఉంటాడు. మొట్టమొదటిది మనం నీతిమంతులుగా తీర్చబడ్డం, రెండవది నూతన పరచబడ్డము, అంతేకాకుండా మూడవది నవీకరించబడ్డము. ఈ మూడు ఆ, ఆ, పోలిక పదాల్ని లేకపోతే అలంకార భాషలో వాడుతూ ఒక క్రైస్తవుడిగా ఈ మూడు అనుభవాలు పొందిన మనము నిత్య జీవానికి వెళ్ళిపోతున్న మనము, ఖచ్చితమైన నిజమైన జీవంలో నిత్యత్వం ప్రభుత్వం ఉండబోతున్న మనము ఈ చిన్న జీవితం ఎంత జాగ్రత్తగా బ్రతకాలి. కనుక ఆయన గతాన్ని గుర్తు చేస్తూ మన స్థితి ఇట్లుండేది, అయితే ఈరోజు మనల్ని మార్చాడు, భవిష్యత్తుని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. భవిష్యత్తులో ప్రభుత్వం ఉంటాం, నిత్య జీవం కలిగి ఉంటాము, అంతేకాకుండా నూతన పరచబడతాము, మహిమ దేహంలో ఉంటాము. ఇవన్నీ గుర్తు చేస్తున్నాడు. ఇంత అద్భుతమైన భవిష్యత్తు కలిగిన మనము ఈరోజు ప్రజలతో ఎంత చక్కగా బ్రతకాలి అని చెప్పి ఆ మాటని నొక్కి చెప్తా ఉంటున్నాడు. ఎనిమిదవ వచనంలో అంటున్నాడు, ఇది నమ్మకమైన మాట. ఏంటి అని అంటే, ఒక వ్యక్తి యేసు ప్రభుని ఎప్పుడైతే విశ్వసి విశ్వసిస్తా వచ్చాడో, లేక రక్షకుడిగా స్వీకరిస్తా వచ్చాడో, ఆ వ్యక్తి దేవునిపై విశ్వాసం ఉంచిన దాన్ని బట్టి దీనికి రుజువు ఏంటి అని అంటే, ఆ వ్యక్తి బుద్ధిపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా, ఇష్టపూర్వకంగా ఇతరులకి ఉపయోగపడడానికి ఆ వ్యక్తి జీవిస్తా ఉంటాడు. ఇంకో మాటలో ఇతరులకి ఉపయోగపడేటట్టు జీవించే జీవితమే ఇది రక్షణకి ఒక మంచి రుజువుగా కూడా మనం తీసుకోవచ్చు. ఈ వ్యక్తి హాని చేయడం కంటే వేరే వాళ్ళని కట్టే మనసు కలిగి ఉంటాడు. ఈ మాటలు చెప్తూ అంటున్నాడు, అయితే వ్యర్థమైన వివాదాలు, వ్యర్థమైన మాటలు, ఆ తర్వాత వంశావళులు, వీటి గురించి వాదనలు పెట్టుకోవద్దు. ఆ రోజుల్లో కొంతమంది యూదులు ఒక్కొక్క పేరు తీసుకొని దాని అర్థం చెప్పి ఏదేదో కొత్త కొత్త అర్థాలు తీసుకొని వచ్చి మేము ఈ వంశం, మేము ఈ వంశం, మేము గొప్ప అన్నట్టు వాళ్ళలో వాళ్ళు చాలా కలహాలు ఉండేవి. కాబట్టి అటు వారితో అసలు పనే పెట్టుకోవద్దు. ఒకవేళ విభజన తీసుకొని వచ్చే వ్యక్తి ఉంటే ఒకటి రెండు సార్లు గద్దించు, ఆ తర్వాత వినకపోతే ఆ వ్యక్తి బాగుపడ్డని చెప్పి మనసాక్షి గుచ్చుతున్నా వ్యక్తి అలా వ్యవహరిస్తున్నాడని తెలిసి ఆ వ్యక్తితో సహవాసం మానుకోమని చెప్తా ఉంటున్నాడు. ఆ వ్యక్తితో ఇంకేమి చేసుకోవడానికి పెట్టుకోవద్దు అని చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో బైబిల్ ఎవరిని ఎక్కడ పెట్టాలో ఖచ్చితంగా నేర్పించేదిగా ఉంది. మనం అందరినీ ఒకే రకంగా చూడడం కంటే ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క రకంగా చూడమని బైబిల్ మనకి జ్ఞానం నేర్పిస్తా ఉంది. కనుక ఈ వ్యక్తిని చివరి వరకు ఎలాడుతూ ఉండాల్సిన అవసరం లేదు. యూదా ఇస్కరియోతు ఉరేసుకుంటా ఉంటే యేసుప్రభు ఏమి వెళ్ళి ఆపలేదు. కనుక మన జీవితాల్లో మనము ఎవరిని ఎలా దైవికంగా మనము ఆ, వాళ్ళ యొక్క గీతలు ఎక్కడి వరకు అనేది గీయడం ఎంతైనా ఆరోగ్యకరమైన సహవాసాన్ని కలిగి ఉంటాం. ఆ తర్వాత ఆయన అర్తెమాసు, ఆ తర్వాత టిచిటస్ వీళ్ళని పంపిస్తాను అని చెప్తా ఉంటున్నాడు. అంటే బహుశా ఆ తీతు యొక్క స్థానంలో వీళ్ళని పంపిస్తే తీతు తనని పౌలు నికోపోలిస్ అనే ప్రాంతం నుంచి రాస్తున్నాడు కనుక ఎట్లన్నా తీతు ఆ నికోపోలిస్ అనే ప్రాంతాన్ని చాలా దూర ప్రయాణమే, కానీ వెళ్ళి పౌలుతో కలుస్తాడేమో అని ఎదురు చూస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ ఉత్తరాన్ని తీ బహుశా తీసుకొని వచ్చిన జీనస్, అపోలో ఈ వీళ్ళ వీళ్ళకి ఆతిథ్యం ఇవ్వమని చెప్తా ఉంటున్నాడు. మెట్టుకి దేవుని కృప విస్తారంగా ఉండును గాక అని చెప్తూ పద్నాలుగో వచనంలో అంటున్నాడు, సువార్త ప్రకటించడానికి ఒక మంచి మార్గం ఏంటంటే సమాజంలో ఒక భయంకరమైన అక్కర ఉన్నప్పుడు, అది క్రైస్తవ అక్కర కాకపోవచ్చు, సామాజికమైన అక్కర, మానవత అక్కర ఏదైతే సమాజంలో ఉందో దాని కొరకే ఒక క్రైస్తవుడు ముందుకు వెళ్ళి సేవ అందించడానికి ప్రోత్సహించుకోండి, సంఘంగా వెళ్ళండి అనే విషయాన్ని ఆయన తోస్తా ఉన్నాడు. ఇట్లానే మనం సువార్తని అద్భుతంగా వ్యాపింపచేయగలం. ఎప్పుడైతే మనం గీత గీసుకొని ఆ దాంతో మాకు పని లేదు, ఈ దీంతో మాకు పని లేదు, వారితో మాకు లేదు, వీరితో మీకు మాకు లేదు అని అనుకుంటామో మన తరం వరకే బాగుంటాం, భవిష్యత్తు తరము ఉండదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, బాధ్యతాయుతంగా క్రియాపూర్వకంగా జీవించే కృపను అనుగ్రహిస్తాం. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.